Welcome to tarot divine messages. ఈరోజు కలెక్టివ్కి ఏంజిల్ ఇచ్చే క్విక్ మెసేజ్ ఏంటో చూద్దాం. ఈ వీడియో చూస్తున్న వారికి ఏంజిల్ ఇచ్చే క్విక్ మెసేజ్. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, వీడియో చూస్తున్న వ్యక్తికి మీరు ఏ ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి. Angels, divines, higher self please చెప్పండి, వీడియో చూస్తున్న వారికి మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఏంజిల్ చెప్తున్నారు, మీరు అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తారు. నియర్ ఫ్యూచర్లోనే మీరు అనుకున్న మనీ మీరు మీకు వస్తుంది, మీరు ఫైనాన్షియల్గా స్టేబుల్ అవుతారు. ఇది డివైన్ డిసిజన్, దీన్ని ఎవరూ మార్చలేరు అని చెప్తున్నారు. మీ వెనక మీ ఫైనాన్సింగ్ గురించి వాటి దాన్ని తప్పుదారి పట్టించడానికి ఎంతమంది ప్రయత్నాలు చేసినా కూడా మీరు ఫైనాన్షియల్గా స్టేబుల్ అవ్వాలనేది దేవుడు నిర్ణయం అని ఏంజిల్ చెప్తున్నారు. బీ పాజిటివ్. మీరు ఏదైతే జాబ్ ప్రయత్నం చేస్తున్నారో, ఏదైతే బిజినెస్ చేస్తున్నారో దాన్ని కంటిన్యూ చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో స్టెబిలిటీ అనేది వస్తుంది. ఈ వీడియో మీకు రీజనేట్ అయితే లైక్ చేయండి, I'm blessed అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.